ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 41, రెండవ భాగం, అంత్యక్రియల్లో అద్భుతం. బ్రహ్మసిద్ధాంతి గారు తన గురువుగారి గురించి చెప్తున్నారని కిందటి అధ్యాయంలో తెలుసుకున్నారు కదా. వీరి మాటల్లోనే వారి గురువుగారిని పూర్తిగా తెలుసుకుందాం. కానీ మా గురువుగారికి మాత్రమే బాలా అమ్మవారు చిన్నపిల్లగాను, త్రిపుర అంటే యవ్వనవతిగా దర్శించుకోవడం జరిగింది. స్వయంగా నేను అనుభవాలు ప్రత్యక్షంగా అంటే బాలా అమ్మవారి బాలారూపం అలాగే త్రిపుర రూపం చూడడం జరిగింది. ఆయన పూజ చేసుకునే సమయంలో అమ్మవారు చిన్నపిల్ల రూపంలో తిరుగుతూ నాన్న నాన్న అంటూ ఆయన ఒడిలో కూర్చోవడం నేను చాలాసార్లు చూశాను. ఎన్నోసార్లు ఫోటోలు తీస్తే ఒక్కసారి కూడా సరిగ్గా వచ్చేవి కావు. చివరకు ఒక ఫోటో మాత్రం సంపాదించగలిగాను. అలాగే ఆయన తన వాలు కుర్చీలో కానీ ఉయ్యాల మంచం పైన కానీ పడుకున్నప్పుడు కానీ లేదా ఆయన వెనక వైపు తిరిగి ఉన్నప్పుడు కానీ నాకు చాలాసార్లు సౌందర్య యవ్వనవతి స్త్రీ వెనుక భాగం కనపడేది. గురువుగారా అమ్మవారా అని నాకే కాదు అక్కడ ఉన్న నా తోటి శిష్యులకు సందేహం కలిగేది. ఆయన అంతటి బాలా ఉపాసకుడు. 16 సంవత్సరాల పాటు ఏకధాటిగా అదే పనిగా బాలా మహామంత్రం అక్షర లక్షలు చేసి ఆమె పెట్టిన అన్ని రకాల యోగమాయలు అనగా ఆర్థిక ఇబ్బందులు, సంతానం లేకపోవటం, మానసిక సమస్యలు ఇలా ఎన్నో ఆయన జీవితంలో నేను దగ్గరుండి చూశాను. పైగా ఆయన చితిమంటల్లో యవ్వన సౌందర్యవతి త్రిపురాదేవి దేవతా సాక్షాత్కారం జరగటం మరో విశేషం. ఆయన చితిమంటల్లో ఈ దేవతా స్వరూపం ఆంధ్రభూమి పత్రిక విలేకరి ఫొటోస్ తీయడం జరిగింది. కావాలంటే రేపటికల్లా మీకు ఆ ఫొటోస్ చూపిస్తాను. ఆ గురువుగారు మీ ఊరికి దగ్గరలో ఉన్న గుంటూరు జిల్లా చందోలు గ్రామవాసి అయిన తాడేపల్లి రాఘవశాస్త్రి గారే. రేపొద్దున్న ఈయన గురించి అన్ని వివరంగా చెప్తాను అని గురువుగారు మీ ఊరికి దగ్గరలో ఉన్న గుంటూరు జిల్లా తెనాలి దగ్గర ఉన్న చందోలు గ్రామంలో చందోలు గ్రామవాసి అయిన తాడేపల్లి శ్రీ రాఘవనారాయణ శాస్త్రి గారినే మహాత్ములని ఉండేవారు. ఆయన్ని అందరూ చందోలు శాస్త్రి గారు అని పిలిచేవారు. ఆయన బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. ఆయనకి ఇంటిలో ఏదైనా సమస్య వస్తే అమ్మవారు చిన్నపిల్ల రూపంలో వచ్చి పరిష్కరించేదట. జననం, బాల్యం. గుంటూరు జిల్లాలోని చందవోలు గ్రామంలో తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి, హనుమమ్మ దంపతులకు శాస్త్రి గారు 1896 ఆగస్టు 5న జన్మించారు. తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి 1922లో శ్రీ కాకాని మల్లీశ్వర మహత్యం ప్రబంధాన్ని వ్రాసి ప్రచురించారు. తిరిగి 1986లో తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి రామకథామృత గ్రంథమాల తరపున పునర్ముద్రించారు. విద్యాభ్యాసం. రాఘవనారాయణ శాస్త్రి గారికి 8 సంవత్సరాల వయసు రాగానే తండ్రి వెంకటప్పయ్య శాస్త్రి ఉపనయనం చేశారు. వెంకటప్పయ్య శాస్త్రి వద్దనే రాఘవనారాయణ శాస్త్రి సంస్కృతాంధ్ర సాహిత్యాలు చదువుకోవడం ప్రారంభించారు. విద్యాభ్యాసాన్ని తీవ్రమైన ఏకాగ్రత, నిష్ఠతో చేయడం ప్రారంభించారు. విద్యాభ్యాస కాలం నుంచే త్రికాల సంధ్యావందనం, అగ్నికార్యం సకాలంలో చేయటం ప్రారంభించి సాంప్రదాయానుసారం శాస్త్రానుసారం వచ్చిన విధులన్నీ పాటించేవారు. అయితే వీరి చేత అక్షరాభ్యాసం చేయించి లౌకిక విద్య తాడికొండ గ్రామస్తులైన కేదారలింగం నేర్పడం ప్రారంభించారు. ఆయన బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. 12వ సంవత్సరంలోనే రాఘవనారాయణ శాస్త్రికి వెంకటప్పయ్య శాస్త్రి అనుమతితో కేదారలింగం బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని ఇచ్చారు. బాలా ఉపాసన 16 సంవత్సరాల వయసుకే పండి జీవితాంతం అమ్మవారు పిలిస్తే పలికే దైవంగా నిలిచిపోయింది. దెందుకూరి పానకాల శాస్త్రి వద్ద తర్కం, పొదిలి సీతారామ శాస్త్రి వద్ద మంత్రం నేర్చారు. సన్యసించేందుకు ప్రయత్నాలు, వివాహం. రాఘవనారాయణ శాస్త్రికి యవ్వనంలోనే సన్యసించాలనే కోరిక కలిగింది. సన్యసించేందుకు తల్లి అనుమతి తప్పనిసరి కాగా ఆమె రాఘవనారాయణ శాస్త్రి సన్యసించేందుకు అనుమతి ఇవ్వలేదు. కుమారుడు సన్యసించడాన్ని వెంకటప్పయ్య శాస్త్రి కూడా వ్యతిరేకించారు. అయితే కొన్నాళ్లకు వెంకటప్పయ్య శాస్త్రికి కుమారుడు కనిపించక వెతుకుతూ ఉండగా ఊరి చివర పొదలమాటున నిర్వికల్ప సమాధిలో తపస్సు చేసుకుంటున్న రాఘవనారాయణ శాస్త్రి కనిపించారు. తన కొడుకు వైరాగ్యం ఏ స్థాయిలో ఉందో తెలిసి వచ్చింది. శ్యామలాంబ అనే యోగిని వీరి తండ్రి గారితో శాస్త్రిగారు సూర్యమండలాంతర్వర్తి అయిన మహాసిద్ధుడు ఈ రూపంలో జన్మించాడని చెప్పింది. శాస్త్రిగారికి చిన్నతనంలో పినతల్లి చూపించిన ఒక దృశ్యం గోచరించింది. అందులో తాను ఒక సిద్ధుడు, శ్రీచక్రేశ్వరి అయిన కామేశ్వరి దూరంగా ఉన్న యువతుల్ని తీసుకురమ్మన్నది. వాళ్ళని మోసుకొని ఇద్దరిని తీసుకొచ్చాడు. అమ్మవారు చిరునవ్వుతో అతని మనసు కొంచెం చలించింది అని భూలోకంలో జన్మించమని తాను మోసుకొచ్చిన అమ్మాయే భార్య అవుతుందని అన్నది. 19వ ఏట అద్దేపల్లి మంగమ్మ పాపయ్య శాస్త్రుల కూతురు పార్వతితో వివాహమైంది. పిన్ని చూపించింది కూడా ఈమెనే. ఆమె పేరును శ్రీదేవిగా శాస్త్రిగారు మార్చారు. పాండిత్యం. శాస్త్రిగారు తండ్రిగారి వేద పాఠశాల నిర్వహణలో తోడు ఉన్నారు. ఆయన పద్ధతి నచ్చిన చాలామంది అమెరికాకు రమ్మన్నారు. వారికి ఇష్టం లేదు. పినపాటి వీరభద్రయ్యతో నేత్రావధానం, ఏలేశ్వరపు పురుషోత్తమ శాస్త్రితో కవిత్వ సాధన చేశారు. అప్పటికే అనేక సభల వారు శాస్త్రిగారికి 400కు పైగా సర్టిఫికేట్లు ఇచ్చారు. వ్యాకరణ గురువుగారు ముదికొండ నాగలింగ శాస్త్రి గారితో అనేక అవధానాలు చేసి ఆ డబ్బు అంతా గురువుగారికే సమర్పించారు. పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖర భారతీస్వామి సన్నిధిలో జరిగిన అష్టావధానానికి వారు మెచ్చి ఉభయశ్లేషకు లక్ష్యంగా ఒక శ్లోకం చెప్పమంటే అసువుగా అద్భుతంగా చెప్పి ఒప్పించారు. అమ్మవారి సాక్షాత్కారం. దేశ సంచారం చేస్తూ ఒకసారి ఇంటికి వస్తే ఇల్లు అయ్యవారి నట్టిల్లులా ఉంది. ఇంటి వద్దే ఉండి తండ్రికి తోడ్పడ్డారు. తిండికి గడవని పరిస్థితి. 3 రోజులు అంతా ఉపవాసమే. మూడవ రోజు రాత్రి 27 సార్లు లలితా సహస్రనామ పూజ చేసి నైవేద్యం పెట్టిన జలాన్నే తాగి అంగవస్త్రం నేల మీద పరిచి నిద్రపోయారు. 8 ఏళ్ల బాలిక కలలో కనిపించి, ఓయ్ ముష్టి పెడతాను కొంగు పట్టు అన్నది. దోసిడి బియ్యం కొంగులో పోసి బండి వస్తుంది, అందులో కావలసిన సామాగ్రి అంతా వస్తుంది అన్నది. తెల్లారేసరికి కాజీపాలెం సీతారామరాజుగారి బండి వచ్చింది. అక్కడ రాజుగారు కోరిన మీదట పురాణం చెప్పి రాత్రి ఇంటికి వచ్చేసరికి తలుపు దగ్గర రాజుగారు పోయించిన పుట్టెడు ధాన్యపు రాశి కనిపించింది. అప్పటి నుంచి శాస్త్రిగారి ఇంట లక్ష్మీదేవి నిత్య సాక్షాత్కారమే.
ఆయన బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. ఆయనకి ఇంటిలో ఏదైనా సమస్య వస్తే అమ్మవారు చిన్నపిల్ల రూపంలో వచ్చి పరిష్కరించేదట. అనేక గ్రామాలలో భాగవతం, హరివంశం, పురాణం చెబుతూ రాత్రికి ఇంటికి చేరేవారు. పరమ నిష్ఠాగరిష్టంగా జీవించేవారు. ప్రాణాయామం, తపస్సు కొనసాగించారు. ఇంట్లో వేరుశనగ నూనె, వేరుశనగ వాడలేదు. దొండకాయ, టమాటో, బంగాళదుంప, ముల్లంగి, క్యాబేజీ నిషిద్ధం. కాశీకి తప్ప ఎప్పుడూ రైలు ప్రయాణం చేయలేదు. శాస్త్రి గారికి మగ సంతానం లేదు. కూతురు లక్ష్మిని చెరువు సత్యనారాయణ శాస్త్రికిచ్చి వివాహం చేశారు. ఆయనే శాస్త్రి గారి జీవిత చరిత్ర రాశారు. అష్టసిద్ధులు కైవసం. శాస్త్రి గారికి అష్టసిద్ధులు వశమైనాయి. వాటిని సొంతానికి ఎప్పుడూ వాడుకోలేదు. వారు చాలా గొప్ప తపశ్శక్తి సంపన్నులు. ఆ తపస్సు ఈ ఒక్క జన్మలోనిది కాదు, ఎన్నెన్నో జన్మలలో చేసిన తపస్సంతా కలిసి ఆయన ఆ స్థితిలో ఉండేవారు. దేవతా శక్తులన్నీ వారి చుట్టూ ఎప్పుడూ తిరుగుతూ ఉండేవి. అన్ని దైవశక్తులు ఎల్లప్పుడూ వారి ఆధీనంలో ఉండేవి. కానీ వారెన్నడూ వాటిని తన స్వార్థానికి వినియోగించలేదు. అమ్మవారు వారిని అనేకసార్లు నీకేం కావాలో చెప్పు, ఐశ్వర్యం, చక్రవర్తిత్వం, దాసదాసీలు, ఏనుగులు, సంపదలు, కీర్తి, ఏం కావాలన్నా ప్రసాదిస్తాను కోరుకో అనేది. వారు నువ్వే నాతో ఉన్నప్పుడు అవన్నీ నాకెందుకమ్మా అనేవారు. పూర్తి నిష్కామంగా జీవితమంతా గడిపారు వారు. ఆయుర్వేద వైద్యం చేసేవారు. దాని అధ్యయనంలో భాగంగా వారికి వశ్యంకర ఔషధిని ఒక మూలిక గురించి తెలిసింది. అది కేవలం గ్రహణ సమయంలో మాత్రమే కంటికి కనిపించే మూలిక. అది కూడా ఒక నిర్ణీత స్థలంలో మాత్రమే లభ్యమవుతుంది. ఈ విషయం తెలుసుకున్న శాస్త్రి గారు అది దగ్గరలోని ఒక కొండ మీద లభిస్తుందని తెలుసుకొని ఒక గ్రహణ సమయానికి ఆ కొండ మీదకి వెళ్లారు. సరిగ్గా గ్రహణం ఆరంభం కాగానే ఆ మూలిక వారికి కనిపించింది. పరమానందంతో వారు దానిని సమీపించి కోసుకోబోతుండగా అక్కడ ఒక చిన్న పిల్లవాడు అడ్డు వచ్చాడు. సరేలే అని వారు వేరే వైపు నుంచి వచ్చి దానిని కోసుకుందామంటే ఆ పిల్లవాడు ఆ వైపు కూడా అడ్డు వచ్చాడు. అలా ఏ వైపు చూస్తే ఆ వైపు ఆ పిల్లవాడు అడ్డొస్తూ ఉండడంతో వారికి ఆ మూలిక కోసుకోవడం కుదరలేదు. ఇక విసిగిపోయిన వారు, ఎవడ్రా నువ్వు, నాకెందుకు అడ్డొస్తున్నావు, నన్ను ఆ మూలిక కోసుకొని మరలా గ్రహణం అయిపోతే అది కనిపించదు అన్నారట. ఆ పిల్లవాడు, నేనెవరైతే నీకెందుకు, నీకు ఆ మూలికెందుకు అని ప్రశ్నించాడు. ఆ మూలిక మన దగ్గర ఉంటే మనకు విశ్వమంతా వశమవుతుందట, కనుక నన్ను దానిని తీసుకొని అని శాస్త్రిగారు అన్నారట. దానికి ఆ పిల్లవాడు నవ్వి, నీకు ఈ మొక్కతో పనిలేదు, నీ ముఖం చూస్తేనే అందరూ వసలవుతారు, ఆ మూలిక లేకుండానే నీకు విశ్వం వశమైందిగా అన్నాడట. శాస్త్రిగారు, అదంతా నీకెందుకు, ముందు అడ్డు తొలగు, మరలా గ్రహణం అయిపోతే నాకు అవకాశం చేజారిపోతుంది అని కోరారు. కానీ ఆ పిల్లవాడు ఒప్పుకోలేదు. ఈలోగా గ్రహణం పూర్తయిపోయింది. ఆ మూలిక మాయమైంది. బాలుడు మాయమయ్యాడు. శాస్త్రిగారు తనకు దాన్ని పొందే యోగం లేదని నిట్టూరుస్తుండగా ఆ పిల్లవాడు మూడు ముఖాలతో దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చాడు. కారణం, ఆ మూలికకు అధిదేవత దత్తాత్రేయ స్వామి. వీరు వేరే గ్రామంలో అధ్యయనం నిమిత్తం కొన్ని రోజులు ఉన్నప్పుడు ఒకసారి ఒక 6 నుంచి 7 ఏళ్ల పిల్లవాడు వీరిని చూచి, మనిద్దరం కలిసి పలానా కొండ మీద 20 సంవత్సరాల తపస్సు చేసుకున్నాం కదా, గుర్తులేదా అని అడిగాడట. వీరికేమీ అర్థం కాక ఏ కొండ మీద, ఎప్పుడు, ఎవరు అని ఏదో అడగబోతుండగా ఆ పిల్లవాడు పారిపోయాడట.
అంటే వాడు ఏ జన్మలో వారి తపస్సాహచర్యం పొందిన మహాభాగ్యశాలియో కదా. పూర్వజన్మ సఖుడైన ఒక యోగి కనిపించి సుఖదుఖాలు సమానంగా భావించాలని చెప్పి మళ్లీ 50 ఏళ్లకు కనిపిస్తారని చెప్పి వెళ్ళిపోయాడు. సరిగ్గా 50 ఏళ్ల తర్వాత శాస్త్రిగారు అమరావతి వెళ్లి అమరేశ్వర స్వామిని దర్శించి తమ గదిలో ప్రాణాయామం చేస్తూ చాలా పైకి లేచి తలకిందులుగా పడిపోతుంటే తల నేలకు తగిలే సమయాన ఆ యోగి వచ్చి చెయ్యి అడ్డం పెట్టి కాపాడాడు. శాస్త్రిగారు నమస్కరించగానే యోగి అదృశ్యమైనాడు. తండ్రిగారు మొదలుపెట్టిన శ్రీరామకథామృతంను వారి మరణానంతరం శాస్త్రిగారు పూర్తి చేస్తున్నారు. అయోధ్యాకాండంలో గాయత్రీ మంత్రంలోని భకార వర్ణంతో పద్యం రావటం లేదు. అమ్మను ఉపాసించి నిద్రపోయారు. కలలో ఒక బీబీ జగన్మోహిని నిద్రిస్తుండగా 30 ఏళ్ల గడ్డం వాడొకడు ఆమె చొక్కా పైకెత్తి పాలు తాగుతున్నాడు. శాస్త్రిగారు ఆ దృశ్యం చూస్తుంటే ఎందుకు నిలబడ్డావు అని అడిగింది. నాకు పాలిస్తావా అని అడిగారు. మెలకువ వచ్చి భర్మమయ రమ్యహర్మ్యం అనే భ వర్ణంతో పద్యం తేలిగ్గా వచ్చింది. తాడికొండ వేద పాఠశాలలో దెయ్యాలు తిరిగి ఇబ్బంది పెడుతుంటే శాస్త్రిగారు మంత్రం పఠించి పారద్రోలారు. ఒకసారి పుస్తక ముద్రణ కోసం చందాలకు తిరుగుతూ ఉంటే సత్తెనపల్లిలో ఒక బ్రాహ్మణుల ఇంట్లోకి 20 ఏళ్ల యువతి కనిపించి నమస్కరించి లోపలికి వెళ్ళింది. ఆమె గృహపీడితురాలు. అందర్నీ కొడుతూ తిడుతూ ఉండేది. అలాంటిది శాస్త్రిగారిని చూడగానే అత్యంత వినయాన్ని ప్రదర్శించడం ఇంట్లో వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఆమెను గృహప్రేరణ చేసి ఏం చేస్తే నువ్వు పోతావని అడిగారు. సహస్ర గాయత్రి జప ఫలధార పోస్తే నేను పోతాను అంది. శాస్త్రిగారు సహస్ర గాయత్రి జపం చేసి ధారపోశారు. ఇంటి ముందున్న వేప చెట్టు కొమ్మ విరిగిపడింది. దెయ్యం వదిలింది. వేరొకసారి నాగుల చవితి రోజు కాలవలో స్నానం చేసి వస్తుంటే నాగలి చాలులో పడుకున్న నాగుపాము తోకపై ఆయన కాలు పడింది. అది బుసలు కొడుతూ పైకి లేచి కాటు వేయ పూనితే గరుడ మంత్రం జపించారు. సర్పం తల నేలకు వాల్చింది. స్వామి, నీ జోలికి నేను రాలేదు, నా జోలికి నువ్వు రావద్దు, పొరపాటున నా కాలు తగిలింది, వెళ్ళిపోండి అనగానే పాము వెళ్ళిపోయింది. ఆ రోజంతా గరుడ మంత్రం పఠిస్తూనే ఉన్నారు. శాస్త్రిగారు 90 ఏళ్ల జీవితకాలంలో 80 ఏళ్లు బాల మంత్రానుష్ఠానం చేసిన మహనీయులు. ఒకసారి కాశీలో గంగా స్నానం చేస్తుంటే గంగాదేవి గలగలలాడే బంగారు గాజులున్న చెయ్యి చూపించి నాకేమి కానుక తెచ్చావు అని అడిగింది. శాస్త్రిగారికి ఏమీ పాలుపోక తన వేలికున్న బంగారపు దర్భ ఉంగరం తీసి ఆమె చేతిలో పెట్టారు. బసకు తిరిగి వచ్చి దేవతార్చన పెట్టె తెరిస్తే గంగకు అర్పించిన ఉంగరం అందులోనే ఉంది. తానేమైనా పొరబడి దర్భ ఉంగరం ఇవ్వలేదా అని సందేహించి ధ్యాన నిమగ్నమయ్యారు. గంగమ్మ కనిపించి కానుక ఇమ్మంటే దర్భ ఉంగరం ఇచ్చావేరా అన్నది. అది నీకు పితృతర్పణం చేయడానికి ఉపయోగపడుతుంది, కానీ నాకు ఆభరణం ఎలా అవుతుంది అని గద్దించింది. అమ్మ, నేనేమీ నీకోసం తేలేదు, ఆ సమయానికి అది స్ఫురించి ఇచ్చానంతే అన్నారు. మళ్ళీ గంగమ్మ, నీ భార్య దగ్గర నా కోసం తెచ్చిన నగ ఉంది, అది తెచ్చివ్వు అన్నది గంగ. శాస్త్రిగారు భార్యను అడిగి నగను తీసుకుపోయి గంగార్పణం చేశారు. ఒకసారి శాస్త్రిగారికి చిన్న ధర్మ సందేహం వచ్చింది. ఆ పక్కనే ఉన్న గుమ్మం మీద కూర్చుని ఉన్న అమ్మవారిని చూస్తూ, అమ్మా, నాకు చిన్న ధర్మ సందేహం, నీకు పెళ్లికి ముందు సంతానం కలిగిందా లేక పెళ్ళైన తర్వాత సంతానం కలిగిందా? ఎందుకంటే నీ పార్వతీదేవి కళ్యాణంలో వినాయకుడికి పూజ చేసినారు కదా, అంటే నీ పెళ్లికి ముందే నీకు కొడుకు గణపతి ఉన్నట్లే కదా. నీకు పెళ్ళైన తర్వాత నలుగుపిండితో గణపతిని సంతానంగా సృష్టించావు, మరి ఎలా సాధ్యం అనగానే అమ్మవారు వెంటనే అయితే నీవే దీనికి సరియైన సమాధానం చెప్పు అనగానే, అమ్మా ఆదిలో పరమేశ్వరుడితో పాటు మహాగణపతి కూడా ఉన్నాడు. ఎందుకంటే పరమేశ్వరుడి మూలాధార చక్ర అధిపతిగా మహాగణపతి ఉన్నాడు. ఆ తర్వాత ఈ గణపతి లోక కళ్యాణార్థంగా వివిధ అవతారమూర్తులుగా ఆవిర్భవించినాడు. ఈ రూపమూర్తులే ఒక రూపమే నీ పెళ్లి తర్వాత సంతానంగా ఏర్పడింది అని చెప్పినారట. ఆయన తన కార్యములన్నింటినీ ముగించుకొని వాకిలి అరుగు మీద కూర్చుంటే వందలాది మంది వచ్చి తమకు ముహూర్తం పెట్టమనో పేరు పెట్టమనో అడిగేవారు. కాసేపు కళ్ళు మూసుకుని ముహూర్త నిర్ణయం చేసేవారు. అంతే, ఆ కార్యక్రమం శుభప్రదంగా జరిగిపోయేది. దానికి తిరుగులేదు. అది వారి మంత్రసిద్ధి. డిసెంబర్ 10, 1990 ప్రమోదూత మార్గశిర బహుళ నవమి నాడు శాస్త్రిగారు బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఒడిలోకి శాశ్వతంగా చేరిపోయారు. ఆయన తనువు చాలించినప్పుడు దహన సంస్కారాలకి శ్మశానానికి తీసుకువెళ్తూ ఉండగా ఎంతోమంది భక్తులు, శిష్యులు, గ్రామస్తులు కూడా శ్మశానానికి వెళ్లారట. వారితో పాటే న్యూస్ కవరేజ్ కోసం ఆంధ్రభూమి, ఈనాడు మొదలైన పత్రికా విలేకరులు కూడా వెళ్లారు. వారి పార్థివ దేహానికి అగ్ని సంస్కారం చేస్తున్నప్పుడు తీరా దహనం మొదలుపెట్టిన కొంతసేపటికి అన్ని వేల మంది కళ్ళారా చూస్తూ ఉండగా చితిమంటల్లో నుంచి ఒక దేవతారూపం బయటకు వచ్చి తిన్నగా ఆకాశంలోకి వెళ్ళిపోయిందట. ఆయన ఆరాధించే అమ్మవారే ఆ రూపంలో వచ్చారని జనాలు అనుకున్నారు. సరిగ్గా అదే సమయంలో అక్కడున్న పత్రికల వాళ్ళు ఈ దృశ్యాన్ని క్లిక్ మనిపించడం మన అదృష్టం. అమ్మవారి ఆకారంగా చితిమంటలు ఆకాశంలోకి లేవటం ఎందరో చూసి పరమాద్భుతంగా వర్ణించారు. అంత్యక్రియలు జరిగినప్పుడు ఆ చితిపై శ్రీ బాలా త్రిపుర సుందరి అందరికీ కనిపించుట అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తర్వాత అక్టోబర్ 6వ తారీఖు 1991వ సంవత్సరంలో ఆంధ్రభూమి ఆదివారం ఎడిషన్లోనూ ఇంకొన్ని పత్రికల్లోనూ ఆ వార్త వచ్చింది. ఆ పేపర్ కటింగ్ను స్కాన్ చేసి ఇక్కడ పెడుతున్నాను. శాస్త్రి గారు కారణజన్ములు. వారి పేరు వింటే చాలు సకల శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్. గమనిక: నాకు ఈయన గురించి తెలిసిన తరువాత సజీవమూర్తిగా చూడలేకపోయినానే అని బాధ వేసింది. దానితో ఈయన్ని ఎలాగైనా చూడాలనే తపన మొదలైంది. దానితో ఈయన గురించి తీవ్ర ధ్యాన తపస్సు 3 రోజుల పాటు చేయగా అప్పుడు వీరు ధ్యానం నందు కనిపించినారు. కాకపోతే విచిత్రంగా ముందువైపు ఆయన పురుష రూపం, వెనకవైపు సుమారుగా 45 సంవత్సరాల ముదురు ఆకుపచ్చ చీర ధరించిన ఒక స్త్రీ రూపం వెనక భాగము కనపడింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహిని రూపంలో కొన్ని క్షణాలు కనిపించి ఏవో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నారని అనిపించగానే నా ధ్యానభంగమైంది. దానితో నాకు ఈయన ఆత్మదర్శనం ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఈ నడిచే దేవుడైన సిద్ధపురుషుని గూర్చి నా సాధనా అనుభవ అధ్యాయంలో రాయటము జరిగింది.